ఈరోజు నేను చెప్పబోయేటువంటి అంశం ఏమిటంటే హిమాలయ యోగుల అలౌకిక శక్తులు. అలౌకికము, అభౌతికము, అతీత శక్తులు అంటారు. అంటే సాధారణమైనటువంటి వ్యక్తికి లేనటువంటి శక్తులు వీరికి ఉంటాయి. వీటిని పారా నార్మల్, supernatural పవర్స్ అని అంటూ ఉంటారు. ఇక్కడ మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ శక్తులు, సిద్ధులు అన్నవి మన బయట ఎక్కడి నుంచి రావు, ఇవన్నీ మనలోనే ఉంటాయి. దాన్ని మనము యాక్టివేట్ చేయించుకోవాలి. కాబట్టి సాధారణంగా మనము ఊహించుకుంటూ ఉంటాం, ఈ శక్తులు ఎక్కడి నుంచో బయట నుంచి వస్తాయి కాబట్టి బయట ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయాలి, మనము ఏకాగ్రతగా ఉండాలి అనుకుంటుంటాం. బయట నుంచి ఏ శక్తులు మన శరీరంలోకి రావు. అదే మాదిరి ఏ శక్తులు మన శరీరం నుంచి బయటకు పోవు. ఈ శక్తులన్నీ మన శరీరంలోనే ఉంటాయి. అదే ఆత్మశక్తి. దీని శక్తి ఎంత అంటే ఒక 1000 సూర్యుల యొక్క ప్రకాశం ఎంత ఉంటుందో అంత శక్తి ఈ ఆత్మకు ఉంటుంది. అనురూపంలోనే ఉంటుంది. కానీ మనకి ఎంత కావాలనో అంతవరకే పని చేస్తుంటుంది. దాన్ని మనము యాక్టివేట్ చేయించుకోవాలి, ఇంప్రూవ్ చేసుకోవాలి. అదే ధ్యాన సాధన. ఆత్మ యొక్క నియంత్రణలో ఈ శక్తులు, సిద్ధులు ఉంటాయన్నమాట. కాబట్టి ఆత్మకు మించి, ఆత్మకు వేరుగా వేరే శక్తులు మనకు వేరే వాళ్ళు ఎవరెవరు బయట నుంచి మనకి ఏమీ రావు. ఇంకొక విషయం మనం గమనించాల్సింది ఏంటంటే మనలో సంకల్పం ఉండాలి, మంచి సంకల్పం ఉండాలి. దాన్ని సత్య సంకల్పం అంటాం. మనలో సత్య సంకల్పం ఉంటే మనకు ఆ శక్తులు, సిద్ధులు అన్నవి, అద్భుతాలు, మహత్యాలు అనేటివి, విభూతులు అనేటివి మనకు లభిస్తాయి. మనకి ఏదో ఊరికి కూర్చొని వరాల పైనుంచి అవి మనకు రాలి పడవు, అన్నీ మనలోనే ఉంటాయి. ఏ ఏ శక్తి కావాలనో దానికి సంబంధించి మన శరీరంలోనే ఉంటాయి. స్పర్శకు సంబంధించిన శక్తి, దృష్టికి సంబంధించినటువంటి శక్తి, మాటకు సంబంధించినటువంటి శక్తి. కాబట్టి ఈ ఇంద్రియాలలో ఉన్న శక్తులు నిక్షిప్తమై ఉంటాయి. సంకల్ప శక్తి అంటే పరమాత్మకు ఏ సంకల్పం ఉందో అదే సంకల్పం మనలో ఉండాలి. ఆ సంకల్పం లేనప్పుడు మనకు ఆ దైవశక్తులు, దివ్యశక్తులు లభించవు. పరమాత్ముడు శక్తి స్వరూపుడు. వారు ఆ శక్తిని దేనికి ఉపయోగించుకుంటారు? లోక కళ్యాణం కొరకు ఉపయోగించుకుంటారు. ధర్మము, లోకపాలన, సత్యపరిపాలన, లోక కళ్యాణం కొరకు ఆ శక్తులను ఉపయోగించుకుంటుంటారు. కాబట్టి మన సంకల్పం కూడా ఆ దైవ సంకల్పంతో సమానంగా ఉండాలి. ఉన్నప్పుడే మనకు ఆ శక్తులు, సిద్ధులు లభిస్తాయి. కాబట్టి మన సంకల్పం, పరమాత్మ సంకల్పం వేరువేరుగా ఉన్నప్పుడు ఈ శక్తులు మనకు లభించవు.
అక్కడే మనము చేసేటువంటి పొరపాటు. కాబట్టి ధ్యానం చేస్తున్నాం కాబట్టి అందులో మనకున్నటువంటి సంకల్పం ఏమిటి? మనం ఏ సంకల్పం ఉండాలి? సత్య సంకల్పం ఉండాలి, అంటే దైవ సంకల్పం ఉండాలి. శక్తి స్వరూపుడైనటువంటి పరమాత్మ దగ్గర ఏ సంకల్పం ఉందో అదే సంకల్పం కూడా మన దగ్గర ఉండాలి. దానితోనే మనం ధ్యానం కానీ, యోగం కానీ, ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానీ చేయాలి. ఇవి ఒక్కొక్కరి విధంగా ఉంటాయి, అందరికీ సమానంగా ఉండవు. వాళ్ళ వాళ్ళ లెవెన్, వాళ్ళ సాధన సామర్థ్యం బట్టి కొన్ని కొన్ని సిద్ధులు లభిస్తుంటాయి. సాధారణమైనటువంటి శక్తుల నుంచి ఉన్నతమైనటువంటి శక్తుల వరకు కూడా ఉన్నాయి. వాటిలో మనము కొన్నిటిని గమనిద్దాం. సాధారణమైనటువంటి శక్తులు చూడండి, అంటే యావరేజ్, అబోవ్ యావరేజ్ సాధకుడు పొందేటువంటి శక్తులు. దీన్ని మనము వరాలు అంటాం. పరమాత్ముడు భక్తులకు వరాలు ఇస్తుంటాడు. అట్లే ఈ యోగ గురువులు కూడాను, వీళ్ళు కూడా దైవంతో సమానులే, అంత శక్తి సంపన్నులు. వాళ్ళు కూడా మనకు వరాలు ఇస్తారు. మన అభిష్టం ప్రకారము కోరుకున్నవి కానీ, మన భక్తికి, శ్రద్ధకు, డెడికేషన్కు తగినట్లు మనకు శక్తులు ఇస్తారు. అందులో ఒకటే వరాలు ఇవ్వడం. మనం అనుకున్నవి మన అభీష్టం తగినట్లుగా వరాలు సిద్ధిస్తూ ఉంటాయి, మన కంటికి కనపడవు. అదే మరి దీవెనలు, ఆశీస్సులు, ఆశీర్వాదం అంటుంటాం. కళ్యాణ ప్రాప్తిరస్తు అంటాం, ఆరోగ్య ప్రాప్తిరస్తు అంటాం. ఇవన్నీ ఆశీస్సులు అన్నమాట, దీవెనలు. ఆ దీవెన శక్తులు కూడాను వాళ్ళకు ఉంటాయి. దాని వ్యతిరేకమైనదే మరొకటి ఏదంటే కర్సింగ్ అంటాం, అంటే శాపం పెట్టడం అని, శపించడం అంటాం. శాపగ్రస్తుడు అయ్యాడా అంటాం. వాడి కష్టాలు, బాధలు, దుఃఖాలు, ఏడుపు, నశించిపోవడము ఇట్లా జరుగుతుంటుంది ఆ శక్తి వల్ల. ఇంకా కొద్దిగా ఉన్న స్థాయికి మనం పోయినట్లయితే స్వేచ్ఛావిహారం అన్నటువంటి శక్తి ఒకటి ఉంది. ఈ స్వేచ్ఛావిహారంతో సాధకుడు స్వేచ్ఛగా వాడు ఏ లోకంలో సంచరించవచ్చు, ప్రయాణం చేసుకోవచ్చు. గగనమండలంలో, వాయుమండలంలో, ఇతర మండలాలలో ప్రయాణం చేస్తుంటారన్నమాట. అవి అది ఇతరులకు కనపడదు. అది గగన విహారం అంట, స్వేచ్ఛా విహారం అంట. దాని రోంత వేరియేషన్లోనే మరి యొక్క సిద్ధి సాధకులకు ఏది లభిస్తుందంటే, సాధకుడు ఒకే సమయంలో ఒకటి కానీ రెండు కానీ అంత మించి స్థలాలలో కనపడ్డం. దీని లీలలు అంటాం. లేదా ఏదో మన అనుభూతి పొందాలా, అనుభవం రావాలి అనేటువంటి ఆలోచన కూడా ఉండకూడదు. ఇట్లా నీటిపై నడిచే వాళ్ళు కూడా ఉన్నారు, నిప్పుపైన నడిచే వాళ్ళు కూడా ఉన్నారు.
ఇంకా చాలామందికి థర్డ్ I అంటుంటాం, మూడవ కన్ను అని. ఆ మూడవ కన్ను కూడా పనిచేస్తుంది. మూడవ కన్ను అంటే గుర్తుపెట్టుకోండి, ఇది ఒక భౌతికమైనటువంటి స్థూలమైనటువంటి కన్ను కాదు, దృష్టి కాదు. పరమశివునికి ఇక్కడ ఉంటుంది మూడవ కన్ను. ఆ పరమశివుని కూడా అది మూడవ భౌతిక కన్ను కాదు, అది జ్ఞానం, జ్ఞాననేత్రాలు అంటారు దాన్ని, మనోనేత్రాలు అంటారు. స్థూల కళ్ళు, స్థూల దృష్టి బాహ్య వస్తువులను, బాహ్య దృష్టిలను చూస్తుంది. మూడవ కన్ను అంతరాన్ని చూస్తుంది, శరీరంలో ఉండేటువంటి ఆత్మను, సూక్ష్మ స్థితులను, సూక్ష్మ శబ్దాలను వింటుంది, చూస్తుంటుంది. దాన్ని మనం థర్డ్ I అంటాం. ఇది జ్ఞాన సంబంధమైంది. కానీ చాలామంది అనుకుంటూ ఉంటారు, మూడవ కన్ను తెరుచుకుంటుంది, మూడవ కన్ను తెరుచుకుంటూ ఉండాలి, మూడవ కన్నుతో నా అనుభవము, నేను మూడవ కన్నుతో చూస్తున్నాను అని చాలామంది అంటుంటారు. అయినట్టి అపోహలే. ఇది జ్ఞాన సంబంధమైంది. ఎవరికి జ్ఞానం ఉంటుందో, ముఖ్యంగా ఆత్మజ్ఞానం వెలుగుతుందో, ఆత్మప్రకాశం ఉంటుందో వారికి ఈ థర్డ్ I ఉంటుంది. ఎవరి జ్ఞానం ఉంటుందో వాళ్లకు ఆ కన్ను పని చేస్తూ ఉంటుంది, 24 అవర్స్ పనిచేస్తూ ఉంటుంది. అది జ్ఞాన సంబంధమైనటువంటి ఒక దృష్టి, అది జ్యోతి, పరంజ్యోతి, జ్యోతిర్జ్యోతి అనమాట, ఒక తేజస్సు, ఒక ప్రకాశం అన్నమాట మూడవ కన్ను అన్నది. కాబట్టి శివునికి ఉన్నటువంటి ఆ కన్ను కూడా జ్యోతియే, ఒక ప్రకాశమే, ఒక వెలుగు. అది భౌతిక దృష్టి కాదు. కానీ మనకు అట్లా బొమ్మలేసి చిత్రీకరించి చూపిస్తుంటారు. అది జ్ఞానం, వెలుగు, జ్యోతి, ప్రకాశం అన్నమాట. దాన్ని థర్డ్ I అంటారు. ఇది చాలా కొద్ది మందికి ఉంటుంది. మా హిమాలయ పర్వతాల్లో ఉండేటువంటి యోగులకి, సిద్ధాశ్రమాలలో ఉండేటువంటి యోగులకి, సప్తఋషులు, ఇటువంటి మహామహా పెద్ద పెద్ద యోగులకి ఈ యొక్క శక్తి ఉంటుంది. మూడవ కన్ను పనిచేయడం అనేటువంటి క్రియ వాళ్ళకు పనిచేస్తుంది. అదే మాదిరి దివ్యదృష్టి, తీక్షణ శక్తి, దూర శ్రవణము అంటే దూరంగా ఉండే శబ్దాలను వినడము, దూరంగా ఉండేటువంటి దృశ్యాలను చూడడం, దూరదర్శన్ అంటాం, దూరదర్శన్, దూరవాణి, దూరంగా ఉండే శబ్దాలు వినటం. తర్వాత దూర ప్రసారం అంటే దూర సంభాషణ అన్నమాట. అంటే దూరంగా ఎవరో వ్యక్తులు దూరంగా ఉంటే వాళ్ళతో మనం ఇక్కడి నుంచి సంభాషణ చేయవచ్చు అన్నమాట. పూర్వకాలంలో యోగులు ఎక్కడో దూరంగా ఉండే వ్యక్తులకి ప్రయాణం చేసి పోయేవాళ్ళు కాదు. వాళ్ళు ఎక్కడున్నారో అక్కడనే వాళ్ళ యొక్క దివ్యశక్తితో వాళ్ళతో సంభాషణ చేస్తారు. దీన్నే మనము మైండ్ టు మైండ్ సంభాషణ అంటాం. మనస్సు మనస్సు సంబంధించినటువంటి సంభాషణ. దీన్ని ఒక విధంగా మనం ఇంగ్లీష్లో టెలిపతి అంటాం, దూర సంభాషణ శక్తి అంటాం. ధ్యాన విద్య ద్వారా ఈ దూర సంభాషణ శక్తి లభిస్తుంది. కాబట్టి ఎంత దూరంలో ఉన్నా సరే ఒక వ్యక్తి, ముఖ్యంగా యోగి, ఆ వ్యక్తితో మాట్లాడగలుగుతాడు. సమాచారాన్ని, విషయాన్ని ధ్యాన స్థితిలోనే ఉండి పంపిస్తారనమాట. అది కూడా ఒక విద్య, అది కూడా ఒక శక్తి. అదే మాదిరి మనకు ఉండేటువంటి మరొకటి దీని రిలేటెడ్గానే ఉంటుంది, అదే ట్రాన్స్ విద్య అంటాం, ట్రాన్స్ క్రియ అంటాం. అంటే మనం సాధకుడు ఒక చోట ఉండి జీవాత్మను శరీరం నుంచి విడదీసి గగనమండలి, వాయుమండలి, ఇతర మండలాలకు, నక్షత్రాలకు, గ్రహాలకి వెళ్ళి ప్రయాణం చేసి మళ్ళీ తిరిగి వస్తుంటాడు. సాధకుడి శరీరం అక్కడే ఒకే చోట ఉంటుంది, కానీ దూర ప్రాంతాలకు వెళ్ళి ప్రయాణం చేసి అక్కడ దర్శించి మళ్ళీ వస్తుంటాడు. దీన్ని మనము ట్రాన్స్ క్రియా విధానం అంటాం. ఇది అత్యంత ఉన్నతమైనటువంటి యోగ క్రియ. దాన్ని ముందు బోధించేటువంటి చాకచక్యం ఉన్నటువంటి గురువులు కావాలి. దాన్ని నేర్చుకోవాలి, సాధన చేయాలి, అభ్యాసం చేయాలి. స్లోగా కొద్ది కొద్దిగా మనము గగనమండలంలో ప్రయాణం చేసేటువంటి అభ్యాసం చేయాలి. తర్వాత లైఫ్లో ఎప్పుడో చివరికి మనకు ఆ శక్తి లభిస్తుంది. దాన్ని ట్రాన్స్ యోగం అంటాం. అదే సాధకుడు ఇంకొకరి శరీరంలోకి ప్రయాణించడం, ఇంకొక శరీరంలోకి జ్వరబడము అన్నమాట. కాబట్టి ఇతరుల శరీరంలోకి ప్రవేశిస్తాడు యోగి. అంటే తన జీవాత్మను, జీవశక్తిని ఇతరుల శరీరంలోకి ప్రవేశిస్తాడు. ప్రవేశించి ఆ శరీర యొక్క తత్వాలు, అతడి వేరే శరీరంలో ఉండే మనస్సు యొక్క ఆలోచనలు, గుణాలు, ఆత్మతత్వము, లక్షణాలు, దైవశక్తులు అన్నిటినీ గమనిస్తాడు, నేర్చుకుంటాడు అనమాట, తెలుసుకుంటాడు. మనకు దీనికి ఆదర్శము శంకరాచార్యుల వారు చేశారు పరకాయ ప్రవేశం. అది బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. కాబట్టి ఆసక్తి నుండి మనం పొందేటువంటి అవకాశం ఉంది ధ్యానులకి. హిమాలయ యోగ సాధకులకి ఈ విద్యలు ఉంటాయి. వాళ్ళు బయట ప్రదర్శించరు. వాళ్ళు లోక కళ్యాణం కొరకు వాళ్ళు చేసే సాధనలో వీటిని ఉపయోగించి కార్యక్రమాలు, క్రియలు చేస్తూ ఉంటారు. మన మాదిరి పబ్లిక్గా వాళ్ళు ప్రదర్శన చేయరు, ఎగ్జిబిట్ చేయరు, ప్రజల ఆకర్షణ కొరకు ప్రదర్శించరు. ఆ దైవ విద్యలు లోక కళ్యాణం కొరకే ఉపయోగించుకుంటూ ఉంటారు. అదే మాదిరి కనుకట్టు విద్య అని ఉంది. కన్నులను కట్టువేస్తారనమాట. ఈ గారడి వాళ్ళు, మోడీ అనే విద్య చేసేవాళ్ళు, మాంత్రికులు ఈ ప్రదర్శన చేస్తూ ఉంటారు. కనుకట్టు విద్య అని అంటే ఉన్నది ఉన్నట్లు మనకు కనపడదు, లేనిది ఉన్నట్లు కనిపిస్తుంది, ఉన్నది లేనట్లు కనిపిస్తుంది మనం.
కాబట్టి ఆ మాయాజాలుడు, ఆ కనికట్టు విద్య చేసేవాడు మన కళ్ళకు మాయ కప్పేస్తాడు. అంటే తన దృష్టితో, శక్తితో మనల్ని వశపరుచుకుంటాడు. వశపరుచుకొని వాడు ఏ విధంగా నియంత్రణ చేయాలనుకుంటాడు మనల్ని ఆ విధంగా నియంత్రణ చేస్తాడు. అంటే ఉన్నది ఉన్నట్లుగా చూడలేం, లేనిది ఉన్నట్లుగా చూస్తాం, ఉన్నది లేనట్లుగా చూస్తాం. ఇదే మాయ అన్నమాట. ఆ మాయాశక్తిని మన పైన ప్రదర్శిస్తాడు కనికట్టు విద్య చేసేవారు. అది కూడా ఒక విద్య. ఈ విద్య సాధారణంగా వీధులలో స్ట్రీట్ ట్రేడర్స్, మోడీగాళ్ళు గారడీ విద్య అంటుంటాం, వీళ్ళు చేస్తుంటారు ఇవన్నీ. దాన్ని గారడీ విద్య అని కూడా అంటుంటారు, కనికట్టు విద్య అని కూడా అంటుంటారు. అదే మాదిరి సంకల్ప శక్తి. సంకల్పం అంటే సంకల్పించిన దానిని క్షణకాలంలో కల్పింపచేయడము అని సంకల్పశక్తి అంటే. కానీ సంకల్పశక్తికి మనం రకరకాలైనటువంటి భావాలు, అర్థాలు ఇస్తున్నాం ధ్యానంలో. సంకల్పశక్తితో మనం ఇది చేస్తున్నాం, సంకల్పశక్తి సంపాదించాను, సంకల్పాలు నెరవేరుతాయని కాదు. సంకల్పశక్తి అంటే మనం సంకల్పించిన దాన్ని ఒక క్షణంలోనే జరిగిపోవడం, నెరవేర్చడం అన్నమాట. అది జనరల్గా దేవతలకు ఉంటుంది ఆ శక్తి, తర్వాత సప్తర్షులకు ఉంటుంది, ఇంకా గొప్ప గొప్ప వాళ్ళకి అటువంటి శక్తి ఉంటుంది, కానీ ప్రదర్శించరు. That is called సంకల్ప శక్తి. దాన్ని will power అంట. ఆ will power కూడా మనకు వస్తుంది. Will power అనేది మనం అనుకున్నట్టుగా జరిగిపోతాయి. మనం ఏం సంకల్పిస్తామో అది జరిగిపోతుంది తక్షణం, సెకండ్స్లో. That is called సంకల్ప శక్తి. అదే మాదిరి వాక్శుద్ధి, నోటికి శక్తి ఉంటుంది, పదాలకు శక్తి ఉంటుంది. ఆ శక్తి సాధన ద్వారా, విద్య ద్వారా, జ్ఞానం ద్వారా, ఆత్మశక్తి ద్వారా మన నోటి నుంచి వచ్చే పదాలకు శక్తి వస్తుంది. దాన్ని వాక్శుద్ధి అంటాం. ఆ పదాలకి శక్తి, పవర్ ఉంటుందన్నమాట, జరిగిపోతుంది ఇమ్మీడియట్గా. దాన్ని మనము వాక్శుద్ధి అంటాం. అదే మాదిరి దివ్య సంకల్పం, దైవ సంకల్పం అన్నమాట. దివ్య దర్శనం, దివ్య దృశ్యము, దృశ్యశక్తి అంటే మాయమైపోవడం అన్నమాట. ఇక్కడ ఉంటాము, క్షణకాలంలో ఈ ప్రదేశం నుంచి వెళ్ళిపోయి ఇంకో ప్రదేశంలో మనము ప్రత్యక్షమవుతాం. దాన్ని అదృశ్య శక్తి అంటారు. అదృశ్య మాయమైపోవడం, మళ్ళీ ఇంకో చోట కనపడడం, అది కూడా ఒక శక్తి. ఇటువంటి మనం అన్ని జనరల్గా సినిమాల్లో చూస్తుంటాం, పురాణ ఇతిహాసాల్లో అయితే వీటి గురించి అనేక ఘట్టాలు, అనేక స్టోరీస్ మనకు కనిపిస్తాయి పురాణాలలో. ఉదాహరణకు మనం శ్రీకృష్ణ లీలలు చూస్తే చాలు, ఇటువంటి లీలలు శ్రీకృష్ణుడు ఎన్నో ప్రదర్శించాడు, చూపించాడు ద్వాపరయుగంలో. మన పురాణాల్లో కథలు ఉన్నాయి.
శ్రీకృష్ణుడు ఈ విద్యలన్నింటినీ తన గురువైన సాందీపని నుంచి నేర్చుకున్నాడు. కాబట్టి ఇవన్నీ శ్రీకృష్ణ లీలలను మనం అంటున్నాము, కానీ ఇవన్నీ యోగలీలలు. యోగ సాధనలో ఈ విద్యలు శక్తులన్నీ మనం సంపాదించవచ్చు అన్నమాట. దైవలీలలు అన్నమాట ఇవి, అదృశ్యంగా. అదే మాదిరి భవిష్యత్ దర్శనం అంటే ఫ్యూచర్లో జరగబోయేటువంటి సంఘటనలు చెప్పడం, దీన్ని కాలజ్ఞానం అంటుంటాం. విరాట్ పోతులు వీరబ్రహ్మం గారికి ఈ శక్తి ఉంది. భవిష్యత్తును దర్శించడం, జరగబోయేటువంటి సంఘటనలు ఏంటి, భవిష్యత్తులో ఏం జరుగుతుంది, ఎక్కడ ఏం జరుగుతుంది, ఈ సంఘటనల గురించి చెప్పేటువంటి శక్తి, దీని భవిష్యత్ దర్శనం అంటాం, లేకపోతే కాలజ్ఞాన శక్తి అని కూడా అంటూ ఉంటారు. ఈ శక్తి కూడా మనకు లభిస్తుంది తీవ్రంగా మనం ఆ ధ్యానం చేసినట్లయితే. ఇటువంటి శక్తులు మన హిమాలయ సాధువులకు, తపోవనంలో ఉన్న వాళ్ళకి, తన సిద్ధాశ్రమంలో ఉండే వాళ్ళకి, హిమాలయాల్లో ఉండే వాళ్ళకి ఈ సిద్ధులు సాధారణంగా ఉంటాయి. కానీ మనకు తెలియదు, వాళ్ళు మనకు దూరంగా ఉంటుంటారు. వాళ్ళు వాళ్ళ పర్పస్ కొరకి వాళ్ళు అవి ఉపయోగించుకుంటూ ఉంటారు లోక కళ్యాణం కొరకి. ఇవి సాధారణంగా ఉండేటువంటి శక్తులు ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళకి. అదే మాదిరి చిరంజీవత్వం, చిరజీవత్వం అంటారు. అంటే దీర్ఘకాలం జీవించడం, అంటే మరణం లేకుండా ఉండడం అని, మరణాన్ని జయించడం అని చిరంజీవత్వం అంటాం దీన్ని. అంటే పూర్తిగా మరణం లేదని కాదు, మనకంటే లాంగ్గా వాళ్ళు జీవిస్తారు. మనం అంటే మ్యాక్సిమం 100, వాళ్ళైతే ఒక యుగం, లేదా ఒక మహాయుగం, లేదంటే ఒక మన్వంతరం, లేదంటే ఒక కల్పం, అంతవరకు వాళ్ళు జీవిస్తుంటారు. అని పూర్తిగా మరణం లేదని కాదు, జన్మించిన ప్రతి ఒక్క వ్యక్తి మరణించాల్సిందే, టైం మారిపోతుంది. ఇంతవరకు ఈ కల్పంలో ఉన్న వాళ్ళు 7 మంది ఇటువంటి వాళ్ళు ఉన్నారని మనకు చరిత్రలు చెప్తున్నాయి, పురాణాల్లో ఉంది. సప్త చిరంజీవులు అంటారు వాళ్ళని, 7 మంది. ఇంకా ఇద్దరు ముగ్గురిని కూడా చేర్చారు అందులో, నారదుడని ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు. మొత్తం 10 మంది చిరంజీవులు మనకు ఈ సృష్టిలో ఉన్నారని పురాణాలు చెప్తున్నాయి. ఆ శక్తి కూడా మనము సంపాదించుకోవచ్చు. ఇది కాకుండా మరి మృత్యుంజయత్వం, మహామృత్యుంజయ మంత్రం ఉంది. ఆ మంత్రాన్ని జపించి ధ్యానం చేసేటువంటి యోగులు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళ మృత్యుంజయత్వం లభిస్తుంది. ఉదాహరణకు మనకు శుక్రాచార్యుడు కనిపిస్తాడు పురాణాల్లో. శుక్రాచార్యుడు ఈ మంత్రవిద్య నేర్చుకున్నాడు. ఈ మంత్రాన్ని శివుడు శుక్రాచార్యుడికి నేర్పిస్తాడు. చాలామంది యోగులు ఈ మంత్రంతో కూడా ధ్యానం చేస్తుంటారు నిత్య జీవితంలో. ఇంకా మరి కొందరు స్వేచ్ఛామరణం, ఎప్పుడు మరణించాలనుకుంటే అప్పుడు మరణిస్తారు. అది కూడా ఒక శక్తి, స్వేచ్ఛామరణ శక్తి. ఇంకా మరి కొద్దిమంది ప్రేతాత్మలతో మాట్లాడుతుంటారు, ప్రేతశక్తులు, దయాలు భూతాలు అంటుంటుంది చూసామా. ఈ ప్రేతశక్తులతో, ప్రేతాత్మలతో మాట్లాడుతుంటారు. అది కూడా వాళ్ళకు శక్తి.
ఇంకా కొంతమంది తమ శరీరాలను మార్చుకుంటారు, అంటే రూపాంతరం అయిపోతుంది. అంటే స్త్రీ పురుషుడిగా కావడం, పురుషుడు స్త్రీగా కావడం, పుట్టిగా కావడము, పొడుగుగా కావడము, ఇట్లా తమ రూపాలనే మార్చుకుంటారు. లేకపోతే జంతువుగా కావడము, ఇటు రూపాలు మార్చుకొని వాళ్ళు జీవిస్తూ ఉంటారన్నమాట సమాజంలో. వాళ్ళు కొన్ని కొన్ని లోక కళ్యాణ కార్యక్రమం చేస్తూ ఉంటారు ఈ శక్తిని ఉపయోగించి. ఉదాహరణకు చూడండి, మనకు నాగసాధువులు ఉన్నారు. నాగసాధువులు మామూలుగా సాధు మాదిరే ఉంటారు, సమాజంలో ప్రజలతో పాటు తిరుగుతూ ఉంటారు. కొంతమంది హిమాలయ పర్వతాల్లో గుహలల్లో ఉంటారు. మామూలుగా సాధువు సన్యాసి మాదిరే, బైరాగి మాదిరే ఉంటారు. ఆ కుంభమేళ జరిగినప్పుడు వీళ్ళు నాగసాధువులు అవతారం ఎత్తుతారు. మనకు తెలియదు, అందరూ సాధువుగానే ఉంటాడు, ఓ బైరాగిగానే ఉంటాడు, ఓ సన్యాసి కనిపిస్తుంటాడు ప్రజలకి. కానీ ఆ కుంభమేళకు పోవాలి, హాజరు కావాలి అనే సంకల్పం ఆ తారీఖు దగ్గర పడినప్పుడు వీళ్ళు శరీరాన్ని మార్చుకుంటారు, నాగసాధులుగా తయారవుతారు. అయ్యేసి సడన్గా ఆ కుంభమేళలో వీళ్ళు దర్శనమిస్తారు. అంతవరకు ఎక్కడున్నారో తెలియదు, వీళ్ళంతా ఎలా వచ్చారో తెలియదు. మీరు కుంభమేళ చూడండి, లక్షల మంది నాగసాధువులు అక్కడికి వస్తారు. వీళ్ళంతా ఎక్కడి నుంచి వస్తున్నారు? వీళ్ళ ప్రయాణ సౌకర్యాలు ఏంటి? ఆహార వసతులు ఏంటి? బస్సుల్లో వస్తున్నారా, ట్రైన్లో వస్తున్నారా, ఏరోప్లేన్లో వస్తున్నారా? అంతమందిని ఎలా తరలిస్తున్నారు? సాధారణంగా మేళా ఉత్సవాలు జరిగితే గవర్నమెంట్ ప్రత్యేకమైనటువంటి రైళ్ళు, ప్రత్యేకమైన బస్సులు వందల కొద్దీ ఏర్పాటు చేస్తుంది గవర్నమెంట్. మరి లక్షల మంది కుంభమేళకు వస్తున్నారంటే హిమాలయ పర్వతాల నుంచి వాళ్ళు ఎలా వస్తున్నారు? వాళ్ళ శరీరం రూపాంతరం, మార్పు చెందుతుంది వాళ్ళ శరీరం, నాగసాధులుగా తయారవుతారు, అక్కడికి వచ్చేస్తారనమాట. అదే కోణానికి చెందిందే మనకు అనిమాది అష్టయోగ సిద్ధులు అని ఉంటాయి. అనిమాది అంటే 8 రకాలైనటువంటి శక్తులు అన్నమాట మనకు. ఈ సిద్ధులు ఎవరికి వస్తాయంటే సిద్ధాశ్రమంలో ఉండేటువంటి సిద్ధగురువులకు మాత్రమే లభిస్తాయి. అనిమ, గరిమ, లగిమ ఉన్న చూసావా, వశీకరణ, ఆకర్షణ, ఈ శక్తులు అన్నమాట. అనిమాది అష్టయోగ సిద్ధులు అంటే. అంటే అనిమ అంటే ఉదాహరణకు చెప్తాను. అనిమ అంటే అణువు. అణువు ఎంత పరిమాణంలో ఉందో అంత చిన్న సైజుగా వ్యక్తి మారిపోవచ్చు అన్నమాట. అణువంత ప్రమాణానికి మానవుడు రూపాంతరం చెందుకుంటాడు, మార్పు చెందుతాడు. ఎందుకు? లోక కళ్యాణం కొన్ని కార్యక్రమాలు సృష్టిలో చేయవలసి వస్తుంది కాబట్టి శరీరం రూపాన్ని మార్చుకోవాలి. మార్చుకోవాలి కాబట్టి ఈ శరీరం అణుమాత్రంగా తయారవుతుంది. ఇప్పుడు వైరస్ ఉందనుకోండి, వైరస్ ఒక పిన్ను సూదిపై మోట్లో కొన్ని కోట్ల వైరస్లు ఉంటాయి. ఉదాహరణకు కోవిడ్ తీసుకోండి, వైరస్ సూది మనపైన కొన్ని కోట్ల వైరస్లు ఉంటాయి. ఈ అనిమా సిద్ధి అంటే మనము ఆ యొక్క వైరస్ లోపలికి కూడా పోవచ్చు, అంత సూక్ష్మమైనటువంటి శరీరాన్ని ధరించవచ్చు అన్నమాట.
దాన్ని మనము అనివాది అష్టజిత్తుల్లో ఒక సిద్ధి, అది అనువు అంటాం అనమాట. మహిమ, గరిమ. నేను 60 కేజీలు ఉన్నాం, 1 కేజీ కావచ్చు, ఒక తులం వెయిట్ కావచ్చు, లేదా తులం వెయిట్ 100 కేజీ బరువు ఉన్నటువంటి శరీరంగా తయారు కావచ్చు. ఈ మాదిరిగా శరీరము మారిపోతుంది అనమాట. దీన్ని అనిమ, మహిమ, గరిమ చూసారా, ప్రాప్తి, వశీకరణ, ఆకర్షణ శక్తులు అంటాం. ఈ శక్తులన్నింటినీ మనం కలిసి అనిమాది అష్టయోగ సిద్ధులు అంటాం. ఈ సిద్ధులు సాధారణంగా సిద్ధయోగులకే వస్తాయి. ఈ ప్రకారం అదృశ్యాశ్రమాలని ఉంటాయి. ఆశ్రమం కళ్ళ కనపడదు, అదృశ్యమైన ఆశ్రమం అన్నమాట అది. అక్కడ యోగులు ఉంటారు, సిద్ధయోగులు ఉంటారు, వాళ్ళకు ఉంటాయి ఈ యొక్క శక్తులు. వాళ్ళంతా అదృశ్య రూపంలో ఉండి లోక కళ్యాణ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఇందులో వశిష్ఠుడని, తర్వాత సప్తఋషులని, ఇటువంటి గొప్ప వాళ్ళంతా అక్కడ ఉంటారు. ఈ ఆశ్రమం అదృశ్యాశ్రమం హిమాలయ పర్వతాలలో ఉంది. కాబట్టి మనం కూడా వెళ్ళొచ్చు. మన కళ్ళ కనపడదు కానీ ఆ లొకేషన్ దగ్గర దగ్గరకు వెళ్ళి మనం చూడొచ్చు. అదే మాదిరి మాయశక్తి, మయసభ అంటుంటాం, మాయా అంటుంటాం, గంధర్వం అంటాం. ఇప్పుడు గంధర్వలోకం ఉంది, గంధర్వులు ఎక్కువ ఉంటారు, వాళ్ళకు లోకం లేదు. గంధర్వం అంటే ఒక వ్యక్తి ఒక చోటు ఉంటాడు, ఒక క్షణంలో మరో చోటు ఉంటాడు, మరొక క్షణంలో ఇంకో చోటు ఉంటాడు. స్థిరంగా ఒక చోట ఉండడు అనమాట. ఆ శక్తి ఉన్నవాళ్ళు మారిపోతూ ఉంటారు, స్థలమే మారిపోతూ ఉంటారు. అలా ఆ మాయాశక్తి అనమాట. దీన్ని గంధర్వ శక్తి అంటాం. ఒక చోట నిలకడగా ఉండరు ఈ గంధర్వులు. మన ఇక్కడ కనిపిస్తున్నారు, మళ్ళీ అక్కడ కనిపిస్తారు, మళ్ళీ ఎక్కడో కనిపిస్తారు. నిలకడగా పలానా చోట ఆ వ్యక్తి కనపడ్డు అనమాట. మాది కూడా ఒక మాయాశక్తి, అది కూడా దియశక్తి అనమాట. అది గంధర్వులకు ఉంటుంది, గంధర్వ యోగులకు ఉంటుంది. కాబట్టి యోగులు మనం కూడాను ఆ సాధనా సిద్ధి సంపాదించవచ్చు. ఆ తీవ్రతతో ఆత్మసాధన చేసినట్లయితే మనకు కూడా లభిస్తుంది. దీనికి సంబంధించినట్టు మళ్ళీ మనకు మ్యాజిక్ అని, బ్లాక్ మ్యాజిక్ అని, మెస్మరిజం అని, which craft అని, అదృశ్య శక్తులని, మాయాశక్తులని, రకరకాల శక్తులు ఉంటాయి. క్షుద్ర శక్తులని, చేతబడి శక్తులని, మంత్రశక్తులని, యంత్రమంత్ర తంత్రశక్తులని, ఇట్లా అనేకమైనటువంటి శక్తులు ఉంటాయి. ఎవరికి ఏ శక్తి కావాలో, ఎందుకు కావాలో దానికి తగినట్లు ఆ శక్తి సంపాదించుకోవచ్చు. నీ ధ్యేయం ఒకటి, నీ సాధన ఒకటి, నీ తీవ్రత ఒకటి. వీటికంటే అబ్బో నీ సంకల్పమే. ఎందుకు ఈ సిద్ధులు కావాలి, ఈ శక్తులు కావాలి, వీటితో నువ్వు లోకానికి ఏ కార్యక్రమం చేస్తున్నావు, ప్రజా ఉపయోగకరమైన కార్యక్రమం ఏమైనా ఉపయోగ చేస్తున్నావా లేదా, పరమాత్మ వీటిని గమనిస్తాడు. ఈ ప్రకారం మనకు ఆ శక్తులు, సిద్ధులు, సాధనలు లభిస్తాయి. కాబట్టి మనం ధ్యానం చేస్తున్నాం కాబట్టి ధ్యానంలో కొన్ని ప్రయోజనాలు కూడా మనకు ఉంటాయి. కొన్ని లౌకిక ప్రయోజనాలు ఉంటాయి, కొన్ని అలౌకిక ప్రయోజనాలు ఉంటాయి. కాబట్టి జీవితంలో మనము కొన్నిటిని సంపాదించాలి. ఏదో ఊహలో కూర్చొని కల్పితం చేసుకుంటూ ఊహాగానంలో కూర్చొని ఏదో సాధించాలి, ఏదో అనుభవం చెప్పుకోవాలి అని ఊహలతో కూర్చోకుండా సాధన చేయకూడదు.
కొన్ని శక్తులు సిద్ధులు సంపాదించాలి. వాటిని మనము లోక కళ్యాణం కూడా ఉపయోగించాలి. నువ్వు ధ్యానివి. సమాజంలో చాలామంది ధ్యానం అంటే కూడా తెలియదు. నువ్వు దైవ సాధనలో ఉన్నావు. దైవశక్తులు సంపాదించి వాటిని ప్రజా ఉపయోగ కార్యక్రమాల కొరకు ఉపయోగించాలి. ఇప్పుడు వర్షాలు లేవు, అనారోగ్యాలు, వైరస్లు, మానవతత్వం మారిపోతుంది, విలువలు పడిపోతున్నాయి, సంస్కారాలు సమాజంలో తగ్గిపోతున్నాయి. మనం మన కార్యక్రమం ఏమిటి, ఏ మార్పులు తీసుకురావాలి సమాజంలో, వాతావరణంలో అని సమాజం బాగు కొరకు మనము ఈ యొక్క శక్తులను ఉపయోగించి దైవాన్ని ప్రార్థించి సమాజంలో మార్పులు తీసుకురావాలి. మానవుని మార్పు తీసుకోవాలి, వాతావరణంలో మార్పు రావాలి, ఆరోగ్యంలో మార్పు రావాలి, విలువల్లో మార్పు రావాలి, మొత్తం సమాజాన్ని మార్పు చేయాలి. అటువంటి శక్తులు యోగులకు ఉంటుంది. కాబట్టి మీరు కూడా అటువంటి మార్గంలో ఉన్నారు కాబట్టి కొన్ని కొన్ని వాటిని సాధించి సమాజానికి ఉపయోగకరంగా మనము సేవలు చేయాలి. కాబట్టి మనం ఏమేమి ధ్యానం చేస్తున్నాము, సమాజానికి దూరంగా ఉన్నాము, నేను గొప్పవాడిని, సమాజానికి నాకు సంబంధం లేదనడానికి వీల్లేదు. కాబట్టి మనము సమాజం పైన ఆధారపడి ఉన్నాం. సమాజం నీ పైన లేదు. నువ్వే సమాజాన్ని ఉద్ధరించాలి నీకున్నటువంటి శక్తుల్లో. దైవశక్తులు అంటే అదే, దైవ సాధన అంటే అదే. సమాజానికి ధ్యాని ఆదర్శం కనపడాలి, ఉపయోగపడాలి. మెయిన్ అది సమాజానికి సేవ చేయాలి ధ్యాని. ఈ ప్రకారంగా మనకి ఎన్నో సిద్ధులు, నేను కొన్ని మాత్రమే ఉదాహరణకు చెప్పాను. ఇటువంటి ఇంకా చాలా ఉన్నాయి. కొన్ని మీకు కూడా తెలిసి ఉండొచ్చు. అటువంటివి మన పురాణాల్లో ఇటువంటి ఘట్టాలు చాలా ఉన్నాయి. ఈ ప్రకారంగా మరొక వీడియోలో మరికొన్ని అప్డేట్ తెలుసుకుందాం. అంతవరకు సెలవు.